అందరికీ నమస్కారం. ఈరోజు నారాయణ విద్యా సంస్థల తరపున ఇక్కడ ఉన్నటువంటి Kadapa leaders, A G Ms, cluster principals, principals, vice principals and Kadapa జిల్లా నుంచి ఆరు బ్రాంచ్ల తరపున వచ్చిన పేరెంట్స్, పిల్లలు అందరికీ నా ధన్యవాదాలండి. కడప జిల్లాలో జోన్ వన్కి సంబంధించిన ఆరు బ్రాంచుల్లో మనం ఇవాళ master orator contest junior M O C ఫెస్టివల్ని మనం జరుపుకుంటున్నాము. ఈ జూనియర్ ఎంఓసి ప్రోగ్రామ్ని గత తొమ్మిది సంవత్సరాలుగా చాలా సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాము. పోస్ట్ పాండమిక్ తర్వాత ఇప్పుడు మనము సీజన్ సిక్స్ని జరుపుకోవడం జరుగుతుంది. ఇందుకు గాను మనకు జిల్లాలో ఉన్నటువంటి పన్నెండు వందల మంది పిల్లల్లో కేవలం ఎయిటీ ఫోర్ స్టూడెంట్స్ మాత్రమే సెలెక్ట్ అయ్యి గ్రాండ్ ఫినాలేకి వచ్చారు. ఈ ఎయిటీ ఫోర్ స్టూడెంట్స్ చాలా బాగా ప్రిపేర్ అయ్యి ఇంత దూరం వచ్చారు. ఇందుకు గాను సహకరించి బాగా పిల్లల్ని ప్రిపేర్ చేసినటువంటి టీచర్స్కి, పేరెంట్స్కి మా ధన్యవాదాలు. అండ్ పిల్లలు చాలా చక్కగా.